అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి ఈ మహాశివరాత్రి నాడు శైవక్షేత్రాలు అన్నీ కూడా అంగరంగ వైభవంతో విద్యుత్ దీపాలతోటి, మామూలు దీపాలతోటి చక్కగా అలంకరించబడి స్వామికి వివిధ రకాల అభిషేకాలతోటి పూజింపబడుతూ ఉంటారు. అయితే మనకి దగ్గరలో ఉండే క్షేత్రాలలో పంచభూత క్షేత్రాలలో ఒకటి వాయుక్షేత్రం. ఈ వాయుక్షేత్రం అనేది మనకి కాళహస్తిలో ఉంది, శ్రీ కాళహస్తి. ఈ కాళహస్తి యొక్క పేరు వెనక ఒక పురాణ గాథే ఉన్నది. సాంబశివుడు మనకి మాఘ మాసంలో వచ్చే బహుళ చతుర్దశి నాడు చంద్రుడి యొక్క జన్మ నక్షత్రమైన రోజుల్లో మన మహాశివరాత్రి వస్తుంది. పరమేశ్వరుడు ఆ రోజు లింగాకారంలో ఆవిర్భవించాడు. ఆదిదేవుడు, సర్వజ్ఞుడు అయిన పరమదేవుడుగా పూజింపబడుతున్న ఆ పరమాత్మయే ఈశ్వరుడు. ఈ శివ శివ అనే నామంలో మంగళాత్మకంగా ఉన్నాడు కాబట్టి శివుడు అనేక మంగళాలను శుభాలను సూచిస్తారు కాబట్టి అనేక గుణాలతో ఉన్న నిలువెత్తు నిదర్శనంగా ఉన్న మహాశివుడు కాబట్టి శివ అనే నామము ఆ స్వామికి వర్తింపజేస్తుంది. అయితే ఈ కారణంగా లోకమంతా ఆయనను పూజిస్తారు. ఇలాంటి సమయాలలో శివుడు లింగ రూపంలో వెలిసిన క్షేత్రాలలో ఒకటి అయిన శ్రీకాళహస్తిని గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం దర్శనాన్ని చేసుకొని పుణ్య ఫలితాన్ని పొందాలి అంటే పంచభూత క్షేత్రాలలో శ్రీకాళహస్తి ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ స్వామి వాయులింగ రూపంలో దర్శనమిస్తారు. స్వామి ఇక్కడ పూజలందుకోవటానికి ఒక కారణం ఒక పురాణ కథ వినిపిస్తూ ఉంటుంది మనకి. పూర్వం ఈ ప్రాంతమంతా గొప్ప అడవి. ఈ ప్రదేశంలో వారు ఆవిర్భవించారు అని తెలుసుకున్న సాలీడు స్వామిని సేవిస్తూ ఉండేది. అలాగే ఒక పాము, ఏనుగు కూడా ఆరాధిస్తూ ఉండేవి. పాము మణులతో స్వామివారిని పూజించేది. ఏనుగు తన తొండంతో శివలాని శివలింగానికి అభిషేకించి పుష్పాలు సమర్పించేది. దాంతో పాము కోపంతో ఏనుగు తొండంలోకి దూరింది. పాపం ఆ బాధ భరించలేక ఏనుగు కుంభస్థలాన్ని కొండకు ఢీకొట్టింది. ఏనుగుతో పాటు సర్పము కూడా మరణించింది. తనను సేవించటానికి పోటీపడిన పాముకు, ఏనుగుకి స్వామి మోక్షాన్ని ప్రసాదించి ఈ మూడింటి పేరు మీద ఈ క్షేత్రాన్ని శ్రీ కాళహస్తి అంటే శ్రీ అనగా సాలీడు, కాళి అనగా పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు పేర్లతోటి శ్రీకాళహస్తిగా స్వామి ఇక్కడ వాయులింగంగా దర్శనమిస్తారు. అన్ వాయులింగంగా దర్శనమిస్తున్నారు అనటానికి మనకు నిదర్శనం ఏమిటి అంటే, స్వామివారి గర్భాలయంలో దీపాలు వెలిగిస్తారు కదా, ఆ దీపాలు చక్కగా రెపరెపలాడుతూ ఉంటుంది. మరి స్వామి ఉన్నప్పుడు అమ్మ ఉంటుందిగా. అమ్మ ఎవరు ఇక్కడ? జ్ఞాన ప్రసూనాంబ. అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబగా పేరుతోటి ఇక్కడ అభిషేకాలు, పూజలు అందుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ విశేషం ఏమిటి అంటే ఉపాలయాలు చాలా ఉన్నాయి. ఉపాలయాలలో స్వాములు చాలా చక్కగా పూజలు అందుకుంటూ సహస్ర లింగాలతోటి స్వామి చక్కగా అభిషేకింపబడుతూ ఉంటారు. ఈ స్వ ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఏ నదీ తీరాన ఉన్నది అంటే స్వర్ణముఖి. స్వర్ణముఖి నదీ తీరంలో సుశీలమైన ప్రదేశంలో నిర్మితమైనది. శివరాత్రికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఆలయం లోపలే కాకుండా నాలుగు మాడ వీధులలో జనం చాలా చక్కగా వస్తూ కిటకిటలాడుతూ ఉంటుంది. ఒక్క చుట్టుపక్కల ప్రాంతాల్లేనా, రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు ఇలా పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి స్వామిని విశేషంగా అర్చించుకుంటూ ఉంటారు. శివుడు కళాప్రియుడు కాబట్టి ఆలయ సమీపంలోనే ఒక చక్కటి వేదికను ఏర్పాటు చేసి నలుమూలల నుంచి వచ్చిన గాయకులు, హరికథలు, నాట్యకారులు, నర్తకీమణులు, భజనలు, సంగీత వాయిద్యాలతోటి ఇక్కడ ఆ కాళహస్తి క్షేత్రం మొత్తము కూడా ఎంతో అందంగా ఒక చారిత్రాత్మక నేపథ్యాన్ని సంతరించుకుంటూ కనిపిస్తుంది. మరి మహాశివరాత్రి ఈ సందర్భంగా శ్రీ కాళహస్తి క్షేత్రాన్ని దర్శించుకొని ఆ కాళహస్తీశ్వరుని యొక్క ఆశీస్సులు అందరము పొందుదాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర శంభో గిరిజాబంధో శివ శివ శంకర భూతపతే. గిరిశ మహాపజలధేరస్మాన్ ఉద్ధర దీన కృపాజలధే. శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివానుగ్రహ ప్రాప్తిరస్తు.